Hello viewers, very good morning. నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతాను. మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. మనం చెప్పిన విధంగానే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అలాగే తెలంగాణ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అంటే మనకి రోడ్లన్నీ జలమయమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపించింది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు భారీ ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే తిరుపతి, నెల్లూరు, అలాగే కనిగిరి పరిసర ప్రాంతాలు, దర్శి, పామూరు, అలాగే నరసరావుపేట, చెరుకుపల్లి ఈ పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ప్రకాశం పల్నాడు జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపించింది. అలాగే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో అంటే ఉదయం సమయంలో మనకి గుంటూరు, కృష్ణాకి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములతో వర్షాలు నమోదవుతున్నాయి. ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపించింది. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, అలాగే రే తెల్లవారుజామున సమయంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే ఈ పరిస మిగిలిన పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదవుతున్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఈరోజు మరలా అంటే ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి మనకి వర్షాలు ప్రవేశించే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రతకోట ఈ జిల్లాలో కూడా మనకి మో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈ వర్షాలు వచ్చేసి మనకి ఆగస్టు పద్నాలుగు వరకు కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి మధ్యాహ్నం, సాయంకాలం, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు భారీగా ఎండల తీవ్రత అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సో మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి భయంకరమైన ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి పడని భాగాల్లో కూడా వర్షాలు విస్తరించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఎంత మట్టికి మనకి కృష్ణా కానీ, గుంటూరు కానీ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవడం లేదు. కానీ మనకి రానున్న రోజులు అంటే మనకి ఈరోజు ఉదయం సమయంలో మనకి కృష్ణా, గుంటూరుకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చూద్దాం మనం వర్షాలు అనేవి విస్తరిస్తాయా లేదా అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి మేఘాలను విస్తరించి మనకి వర్షం పడకుండా మనకి ప్రయాణిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఆగస్టు మూడు మూడో వారంలో మనకి ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దాని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి మనకి ఆగస్టు మూడో వారంలో తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దాని విధంగా మనకి సాయంకాలం సమయంలో కానీ లేదా రేపు ఉదయం సమయంలో కానీ మన వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. Thanks for watching this video.